అక్క, కాసి నిప్పులు ఇందులో పోయివా?
నిప్పులు దేనికే?
సాంబ్రాణి దూపం వేసి తాయెత్తు కట్టుకోవాలా.
తాయిత్తా ఎవరిచ్చారే?
ఇంకెవరు, ఆ సినిమా బండి రాముడిచ్చాడు. ఇది టౌన్ లో ఎవరో గోసాని అడిగి తెచ్చాడంట. సాంబ్రాణి ధూపం వేసి దీన్ని కట్టుకుంటే అదృష్టం మన గుమ్మం తడుతుందంట. ఇక మంచే గాని సెడే జరగదంట. అక్క, దీన్ని కట్ట కట్టి పెట్టవు. ఇదే చిత్రం, తాయెత్తు కట్టుగానే ఆవులింతలు వస్తున్నాయి, కళ్ళేమో మూతలు పడుతున్నాయి. నేను వెళ్ళి పడుకుంటా.
ఏంది పిల్ల గెంతుతో వచ్చి తోలుతా వెళ్తుంది?
నాయనా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఈ పిల్లాడకు పోయింది.
ఏంది అర్ధరాత్రి కోడి?
ఇవాళప్పుడు ఏందే అటు తిరిగి పడుకో ఓపిక లేదు. ఏంది?
అయ్యో అయ్యో రామచంద్ర, ఇదే ఇడ్డోర్వే అమ్మా.
ఏముందరాడా?
నువ్వు దుత్తరాసుడివే. ఇప్పుడు చూడు.
వారి ఏమో ఇంగ్లీష్ సినిమా చూసినట్టు ఉందరా.
ఒరే రాముడు, రాముడు, అరుంధతి
అతక్కపోయారేమో, కాసి నీళ్లు చల్లండి ఊడేస్తారు.
ఏహే నేడే చూడండి
మీ అభిమాన దొరవారి టూరింగ్ టాకీస్ లో.
ఏంది మీరంతా ఎందుకు వచ్చారా?
ఎందుకు వచ్చావా? ఎర్రగిల్లి జోల పడదామని. నీ పక్కన చూడా తెలుస్తుంది మేము ఎందుకు వచ్చాము.
ఏమి? వామ్మో, ఇదెందుకు వచ్చింది నా పక్కలోకి?
పసిపిల్లోడు భయపడి పక్క తడుపుతావని.
ఒసే అరుంధతే, అరుంధతే,
సహోదరి అరుంధతి.
ఇదేంటిది? నేనేడున్నానింది? అదేదో మాయదాయి తెచ్చింది కట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పాడే. ఆ మంచేమో గాని మైకు మీడు పక్కలో సిక్కుకుపోయానే. నా బతుకంతా నాశనం అయిపోయింది. నేనెట్టా బతికేదే అమ్మా?
అబ్బో అబ్బో అబ్బో, 24 రేళ్ల కథ ఇంటర్వెల్ లేకుండా చెప్పావు కదే. అవ్వా, ఇది చెప్పిందంటే ఒక్కడు కూడా నిజం లేదే?
నిజమేదా?
లేదే.
నిజం కాదా?
కాదు.
ఎంత మాయ చేస్తున్నాడే అవ్వో! నేనెట్టా బతకనే అవ్వో, నేను ఇంకా బతకలేను అవ్వో. ఏదన్నా పురుగుల మందు ఉంటే తెచ్చి అవ్వో, కుటుకులు తాగి సటుకులు సత్తానే అవ్వో అవ్వో.
ఇదిగో, ఇంత అర్ధరాత్రి పురుగుల మందు కావాలంటే ఎట్నే షాపులు తెరవద్దా? పొద్దున్న చూసుకుందాంలే, ఊరుకమ్మ.
ఎందుకు నా కాడులా నేను తెస్తాను.
చాలే ఊరుకోరా చిత్రం.
ఏందే నేను చిత్తులు మరి నక్కనా?
లేకపోతే ఏంద్రా ఈ తంతు? దాని మీద అంత మునుపు ఉంటే తాలిబొట్టు కట్టాలి గాని తాయెత్తులు కట్టి ఎన్నాళ్ళ కాలం నిలబుచ్చుతా?
అదిగో మళ్ళీ తాయితూ.
తప్పు రావుడు, అట్ట అనమాక. ఇప్పుడు ఇంత అల్లరి జరిగినాక నువ్వు కాదంటే దాని బతుకేమవుద్ది?
నాశనం అయిపోద్ది.
అవును, మర్చిపోయాను, నా బతుకు నాశనం అయిపోయింది కదూ. అవ్వా, నేను ఇంకా బతకనే అవ్వో అవ్వా.
అట్టాగేలే అమ్మ, మనువు అయినాక నువ్వు చెప్పినట్టు చదువుగాలి. ఊరుకో.
అంటే మీ మాట మీదే కానీ నా మాట మీ చెవిలో దూరనీరా.
దూరింది సార్లే గాని రేపు అయ్యోరితో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తాను, చేసుకోరా.
అవ్వో, నేనింకా బతకలే అవ్వా. తాయెత్తు మాయ చేసిన దాన్ని కాదే అవ్వా, నా బతుకు అన్యాయం అయిపోయిందే అవ్వా. అవ్వో,
మాయ జరిగినా మంత్రం జరిగినా ఏనాడైనా జరగాల్సింది మనువేగా. ఒప్పుకో రావుడు.
ఒప్పుకో పిల్లగాడా.
ఒప్పుకుంటున్నాను రా దేవుడు.
10 కాలాల పాటు పచ్చగా బతకండి.
తొలినాటి రేయి ఆహా, తడబాటు పడుతూ ఓహో, మెల్లమెల్లగా నీవు రాగా ఈహీ. ఆ కోడెందుకే శోభనం గదిలోకి? నీ ఒక్కదానికే శోభనం, దానికి కాదు. బయట వదిలే.
ఎల్లు లక్ష్మి ఎల్లు, తెల్లారగట్నే కుయ్యకుండా ఎండపడ్డాకారు ఎల్లమ్మా. నాకు సిగ్గేస్తుంది.
ఏంది బట్టలేసుకున్నాం కదా, ఇంక సిగ్గేంది? ఇదిగో సినిమా లెవెల్లో కాళ్ళకి దండం పెట్టుకో, మొదట అటక బెల్లు కొట్టాలి. అబ్బా ఏమి నవ్వావే. ఏందే తాయెత్తు కట్టి నన్ను ముగ్గులోకి లాగుతా?
లేకపోతే నువ్వు మాట వింటావేంది?
అట్టనా? టూరింగ్ టాకీస్లో బొమ్మ మారినట్టు 3 రోజులకు ఒకసారి చేస్తాను, కాసుకో.
ఏందో సండాల మాటలు.
ఓయ్, ఎంత గొప్పోళ్ళైనా పడగదిలో మాట్లాడుకునేది చండాలం కాక భద్రాచలం కీర్తనలు భజనలు చేస్తారేందే? నాకు నిద్రొస్తా ఉండాదే.
అప్పుడేనా?
అదేందోనే నీకు తాయెత్తు కట్టినప్పటాల నుంచి నాకు నిద్రొస్తా ఉండాదే.
ఇది మన మొదటి రాత్రయ్యా. రేపు పొద్దున్న నిద్రపోయా. అవ్వా అవ్వా.
తొలి రేత్రి అంతేలే అయ్యే. అబ్బాయి ఎట్టా చెప్తే అట్టా ఇనుకో.